ధనం మూలం ఇదం జగత్. ఈ ధనం అనేది ఎంతో ముఖ్యమైనది అని చెప్పేదే ఈ సామెత. అయితే మరి ఆ ధనానికి అధిపతి ఎవరయ్యా అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కనుక మనకి వచ్చింది అంటే మనకి సకల ఐశ్వర్యాలు సిద్ధించినట్టే. అయితే చాలామంది ఐశ్వర్యం అంటే రాత్రికి రాత్రే కోట్లు వచ్చేస్తాయనో, డబ్బులు వచ్చి ఒళ్ళో పడతాయనో కాదు. మన బుద్ధి మన కర్మానుసారం నడుస్తూ ఉంటుంది. అంటే మన కర్మం అంటే మనకి రాసి పెట్టిన రాత, మనం చేసుకున్న పాపాలను బట్టి మన బుద్ధి అనేది ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం దైవారాధనలో ఉంటామో, అంటే శ్రీ మహాలక్ష్మిని మనకి ఇష్ట దైవాన్ని గనక మనం పూజిస్తూ ఉంటామో, అప్పుడు ఆ చల్లని దైవారాధన చూపు లేదా కరుణ మన మీద పడి మన బుద్ధిని మార్చి మనల్ని మంచి మార్గం వైపు నడిపించడమే ఒక పెద్ద ఐశ్వర్యం. చాలా మంది అంటుంటారు రాత్రికి రాత్రి ఐశ్వర్యం ఎలా వచ్చేస్తుంది అని. రాత్రికి రాత్రి ఐశ్వర్యం రాదండి. కానీ ఎంతో గొప్ప పేరు సాధించాలన్నా ఒక రాత్రి మనకి వచ్చిన ఆలోచనే అది కార్యరూపం దాలిస్తేనే అది కాస్త ఎంతో గొప్ప మహావృక్షంగా మారుతుంది. మరి ఆ ఆలోచన రావాలి అన్నా, కార్యరూపం దాల్చాలి అన్నా, మనకు మనం కోరుకున్న సిరి సంపదలతో పాటు ఐశ్వర్యం రావాలి అన్నా దేవుడి అనుగ్రహం ఉండాల్సిందే. మరి మహాలక్ష్మికి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందాలి అంటే మంగళవారం అనేది చాలా ముఖ్యమైన రోజు. అలాగే మంగళవారం మహాలక్ష్మి ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ముఖ్యంగా గమనించవలసింది ఇల్లంతా కూడా చాలా పరిశుభ్రంగా ఉండాలి. ఎక్కడా కూడా బూజులు అలాంటివి ఏమీ ఉండకూడదు. అందుకనే మంగళవారం వస్తుంది అనగానే సోమవారమే చక్కగా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత మనం చేయవలసింది ఏంటి అంటే మంగళవారం సాయంత్రం అంటే నాలుగు గంటల లోపల ఇల్లంతా కూడా చీపురుతో ఊడ్చుకోవాలి. ఆ తర్వాత మనకి మంచి జరుగుతుంది. అంటే ఇల్లంతా ఊడ్చుకున్న తర్వాత మనం బయట చక్కగా తుడుచుకుని ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత చేయవలసింది దేవుడి గదిలో దీపారాధన చేయటం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉదయం పూట దీపారాధన చేసే ఫలితం ఒక వంతు అయితే, సాయంత్రం పూట ప్రదోష కాలంలో అంటే చీకటి వెలుతురు మధ్యమంలో వచ్చే సంధ్యా సమయంలో వెలిగించే దీపం మహాదశను పట్టేటట్టుగా చేస్తుంది. చాలా అద్భుతమైన ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. దీపారాధన చేసిన తర్వాత అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపం వెయ్యాలి. సాంబ్రాణి అంటే శ్రీ మహాలక్ష్మి. ఎప్పుడైతే శ్రీ మహాలక్ష్మి అడుగు పెడుతూ ఉంటుందో ఆమెకు సాంబ్రాణి ధూపం వేసి ఆవిడికి స్వాగతం పలికినట్టయితే ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు లోటు ఉండదు.
అయితే సాంబ్రాణిని వెలిగించిన తర్వాత మొదటగా దేవుడికి చూపించిన తర్వాత, ఆ తర్వాత ప్రధాన సింహద్వారానికి చూపించిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి చూపించి దేవుడి దగ్గర ఉంచి ఆ తర్వాత మళ్ళీ మీకు కావాల్సిన దేవుడి ధ్యానం అంటే ఒక పది నిమిషాల పాటు దేవుడి ధ్యానంలో గనక ఉంటే ఆ రోజు మీకు ఎంతో కలిసి వస్తుంది. ఒకవేళ సాంబ్రాణి ధూపం మా దగ్గర లేదు అనుకుంటే ఇంకా చేసేదేమీ లేదండి. అగరబత్తులు కానీ డూప్ స్టిక్స్ అని బయట అమ్ముతారు, ఆ డూప్ స్టిక్స్నైనా మీరు కొనుగోలు చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా తిప్పుకుని, దేవుడి రూమ్ను తిప్పుకుని, ప్రధాన ద్వారాన్ని తిప్పుకుని, ఇంట్లో ఏమైనా ఫోటోలున్నా వాటికి కూడా ఆ ధూపాన్ని చూపిస్తే అమ్మవారి కటాక్షం మీకు తగి మీకు వచ్చి మంగళవారం మహాలక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో భక్తిపరమైన విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.